ఉత్తర కోస్తా పరిసరాల్లో ఉపరితల ఆవర్తనం కేంద్రీకృతమై ఉండటంతో పడుతోన్న వర్షాలు వల్ల ఖరీఫ్ సీజన్ కు వెద పెట్టిన రైతులు అల్లాడుతున్నారు. గత 4 రోజుల నుంచి కురుస్తోన్న వర్షాల వల్ల చేలన్నీ చెరువులను తలపించడంతో ఆందోళన చెందుతున్నారు. గత 4 రోజులుగా కురుస్తోన్న ఎడతెరిపి లేని వర్షాల వల్ల రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే వెదపెట్టిన భూములు వర్షపు నీటితో చెరువులను తలపిస్తున్నాయి. దీంతో రైతులు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. ఇంకా ఉపరితల ఆవర్తనం ప్రభావం ఉంటుందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో మునిగిపోయిన చేలల్లో నీటిని తోడించే ప్రయత్నాలు కూడా విరమించుకున్నారు. ఇప్పటి వరకు వెదపెట్టిన రైతులు పూర్తిగా నష్టపోయారు. గత సంవత్సరం కూడా ఇదే విధంగా వెదపెట్టిన తరువాత వర్షాలు పడటంతో గత ఖరీఫ్ సీజన్లో కూడా నష్టపోయామన్న రైతులు ఈసారి కూడా నష్టపోవడంతో మనస్తాపానికి గురవుతున్నారు. ఇదిలా ఉండగా tenali మండలంలో 90% మేర పొలాలన్నీ చెరువుల్ని తలపిస్తున్నాయి. వ్యవసాయ శాఖ అధికారి కె సుధీర్ బాబు ఆయా గ్రామాల్లో పర్యటించి పరిస్థితిని సమీక్ష చేస్తున్నారు. కొలకలూరు, కంచర్లపాలెం, నేలపాడు తదితర ప్రాంతాల్లో పర్యటించిన ఏవో సుధీర్ బాబు రైతులతో కలిసి నీటిని తోడే ప్రయత్నాలన్నీ చేపట్టడంతో పాటు రైతులకు పలు సూచనలు చేశారు.